హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. అలాగే మా పాప అయితే కొద్దిగా బాగాలేదనమాట. తనకి కొద్దిగా మోషన్స్, వామిటింగ్స్ అండ్ ఫీవర్ కూడా వచ్చింది. సో ఇంకా నేనైతే హాస్పిటల్ మీద తిరగడమే సరిపోతుంది అనమాట. ఇంక తిరగడం ఒక ఎత్తు అయితే, ఇంకా తను పెట్టే అదే పిల్లలకి పిల్లలకి బాగాలేకపోతే ఎంత పేజీ పెడతారో ఇంక అందరికీ తెలిసిందే కదండి. ఇంకా స్పెషల్గా అయితే చెప్పవసరం లేదు, మా అమ్మాయి అనే కాదు ఎవరైనా అంతే కదా. ఇంకా అందరికీ ఓకేనండి. ఇంకేంటంటే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటంటే నా వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చేయడం చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా సపోర్ట్ చేయండి, ఓకేనా. ఈరోజు అయితే నేను వీడియో వ్లాగ్ తీసేలోపే అన్నం అయితే ఉడికిపోయిందనమాట. సో ఇక నేను బీర బీరకాయ కర్రీ చేసేసి ఉప్మా చేద్దామని అనుకున్నాను. సో అందుకని చెప్పి ఇంక నేనైతే ఫస్ట్ బీరకాయ కర్రీ కోసం అయితే ఆయిల్ వేసి, జీలకర్ర వేసి, కరివేపాకు వేసి, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత యాక్చువల్గా అండి మీ అందరికీ ఒక విషయం తెలుసో తెలీదో, మనం వెజిటేబుల్స్ తీసుకున్న వెంటనే బీరకాయలు కనుక కొనుక్కున్నాం అనుకోండి, ఈరోజు ఈవినింగ్ కదండి వెజిటేబుల్స్ తెచ్చుకుంటాము. తెచ్చుకున్న వెంటనే పీల్ అవుట్ అదే పీల్ తొక్క మొత్తం తీసేసి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కంటైనర్స్ ఏ ఉన్నా సరే వాటిలో మనం కర్రీకి ఎలాగైతే కట్ చేసుకుంటామో అలా కట్ చేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అసలు పాడవకుండా ఉంటుందండి. అదే బీరకాయనే డైరెక్ట్ పెట్టేస్తే కొద్ది కొద్దిగా కూలింగ్ ఎక్కువైనా సరే తక్కువైనా సరే పాడైపోతాయి కదండి. సో ఇది ఒక చిట్కా లాగా అనుకోండి, చాలా బాగుంటుంది. వన్ వీక్ అయినా సరే ముక్కలు ఈరోజు ముక్కల్లాగే ఉంటుంది, టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది. నేనైతే అలాగే కట్ చేసి పెట్టుకుంటాను. అండ్ చిన్న ఫ్రిడ్జ్ ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాగని మాది పెద్ద ఫ్రిడ్జ్ అని నేను అన్ను, మాది చూడడానికే పెద్దగా ఉంటుంది, సగం ఫ్రీజరు సగం ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. సో ఇంకా నేనైతే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చెప్పాను కదండి ఏ కర్రీలో అయినా సరే వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతానని. సో ఒక వెల్లుల్లి గడ్డ ఒకటి మొత్తం తీసేసుకొని ఒలుచుకొని దాన్ని అయితే నేను చిన్న రోల్లో దంచేసుకొని ఇలాగైతే యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇక బీరకాయ ముక్కలు వేసి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని కొద్దిసేపు ఉంచామనుకోండి, బీరకాయలో నుంచి వాటర్ వస్తాయి కదా, సిమ్లో పెట్టామనుకోండి ఆ వాటర్తోనే కర్రీ అయితే సరిపోద్ది. సో ఇంక నేనైతే ఈరోజు పాలు పోసి వండాలనుకున్నాను. సో అందుకని చెప్పి కొద్దిగా వాటర్ అయితే పోసాను అనమాట. వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే ఇలాగా ముక్కలు వేసేసి, నిజం చెప్పనండి ఈరోజు కర్రీ అయితే వండాను కానీ అస్సలు కుదరలేదండి. ఒక్కొక్కసారి అంతే, ఎంత బాగా చేసినా ఎంత మనసు పెట్టి చేసినా కుదరదనమాట.
మనసు బాగోకపోయినా లేకపోతే అప్పుడు కూడా పాపకి బాగాలేదనుకుంటా బీరకాయ కర్రీ వండినప్పుడు. సో అందుకని చెప్పి ఇంకా ఆ రోజు కూర అయితే నేను యాక్చువల్గా ఇక్కడ విలేజ్లో ఏంటంటే అండి, ఒక కేజీ తీసుకున్నాం అనుకోండి ఫార్టీ రూపీస్కి అలా తక్కువ కాస్ట్కి ఇస్తారనమాట. తక్కువ అంటే ఎంతో కదండి, ఒక ఐదు రూపాయలు తక్కువకి ఇస్తారు. సరేలే ఇంకా మా ఇంట్లో వాళ్ళు తినేది నాలుగే నాలుగు వెజిటేబుల్స్, బీరకాయ, బెండకాయ, వంకాయ, బంగాళదుంప అయ్యే ఉంటాయి. ఇంకా అందులో కూడా వంకాయ బంగాళదుంప మా మామయ్య గారు తినరు. సో ఇంకా ఆ టైంలో రసము, అదే నీళ్ళచారు అన్నాను కదా, అట్లా నీళ్ళచారు మజ్జిగ తాలింపు ఏదో ఒకటి చేసి పెట్టాలన్నమాట. అలాగైతే జరుగుద్ది మా ఇంట్లో అయితే అనమాట. ఇంకా మా పాపకైతే అదే బాగాలేదని చెప్పాను కదండి, ఫుడ్ పాయిజన్ అయితే అయ్యిందంట. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ గారు అయితే అన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మాయికే కదండి, ఇప్పుడు ఉండే సీజన్లో చాలామంది పిల్లలకి వామిటింగ్స్, మోషన్స్, ఫీవర్ అయితే వస్తుంది. కానీ డయేరియా కాదు. అప్పుడు వర్షాలు పడినప్పుడు వామిటింగ్స్, మోషన్స్ అయినాయి కదండి, అప్పుడైతే డయేరియా వచ్చేది. ఇప్పుడైతే అప్పుడు ఫీవర్ వచ్చింది కాదు, వచ్చేయలేదు. ఇప్పుడు ఫీవర్ కూడా యాడ్ అవుతుందన్నమాట. సో జాగ్రత్త అండి, పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా నాలాగా నేను జాగ్రత్తగానే చూసుకుంటానని అనే అలాగని మీరు అనుకోవచ్చేమో నేను జాగ్రత్తగా చూసుకోను అందుకేనేమో వాళ్ళ పాపకు వచ్చింది అని. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా మనం దొరికిపోవాల్సిందేనండి జబ్బులకు మాత్రం. అదే అన్నమాట. ఇంకా చూడండి బీరకాయ ముక్కలు అయితే ఇలా ఫ్రై అయిపోతాయి. నాకైతే జస్ట్ ఇలా ఫ్రై అయినప్పుడు కొద్ది కారం వేసుకొనేసి సిమ్లో పెట్టేసి బీరకాయ ముక్క సాఫ్ట్ అయిన తర్వాత దింపేసుకొని తినటం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మనకు నచ్చినట్టు వండుకుంటే అందరూ తినలేరు కదండి, సో వాళ్ళకి నచ్చినట్టు కూడా వండాలి కదా. ఎప్పటిలాగే వండానండి, కానీ నాకెందుకో కుదరలేదు అనిపించింది, బాగాలేదు. తిన్నాను నేను కూడా, కానీ ఏమో మరి మిస్టేక్ జరిగిపోయింది. ఇంక అప్పుడు కూడా పాపకి బాగాలేదన్నమాట, ఆ రోజు పొక్కులు వచ్చున్నాయి. సో ఇంక గబగబా అన్నం కూర వండేసేసి బాక్స్ పెట్టేసుకొని హాస్పిటల్ తీసుకెళ్దామన్న తొందర తొందరలో అలా చేసేసాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇది కారం ఎక్కువ ఉందండి మా కారం, అందుకని చెప్పి ఒక టేబుల్ స్పూన్ అయితే నేను వేసేసాను. కానీ యాక్చువల్గా ఆ రోజు నేను నీళ్లు పోసి ఉండకూడదు అనమాట, అందుకే కుదరలేదు కర్రీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఎందుకండి అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కమెంట్ కూడా చేయట్లేదు. నా వీడియోస్ ఏమన్నా బాగాలేదా లేకపోతే ఇంకేమన్నా ప్రాబ్లం ఉందా చెప్పండి ఫ్రెండ్స్. వ్యూస్ తగ్గిపోయినాయి, ఇంకా అలాగే సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయారు ఫ్రెండ్స్. ఎందుకని ఇంకా అంత అలాగా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఇంకా ఈరోజు అయితే ఇప్పుడే మా అమ్మాయి అయితే బయటికి వెళ్ళింది. బయటకంటే ఏం కాదండి, పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట.
సో అందుకని చెప్పి ఇక నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుంటున్నాను. ఇంకా ఈ త్రీ డేస్ కూడా బాగా ఇబ్బంది పెట్టేసిందండి. నిన్న కూడా వాయిస్ ఓవర్ పాప పడుకున్నప్పుడు ఇచ్చాను, కానీ ఇంక ఈరోజు పాప పడుకున్నప్పుడు నేను నిద్రపోయాను. ఎందుకంటే ఇంకా నైట్ నిద్ర లేదండి. ఇంకా తను పడుకున్నప్పుడు పడుకోకపోతే ఇంక అందులో ఈ త్రీ డేస్ నుంచి ఏం చేస్తుందంటే వన్ అవర్ పడుకొని లెగిసిపోయి చాలా పేచీ పెడుతుందండి. అందుకని చెప్పి ఇంక నాకు నైట్ నిద్ర లేదు. పాప మా హస్బెండ్ అయితే బాక్స్ పెట్టు, నేను ఆఫ్టర్నూన్ తినకుండా ఉండలే, అదే ఎవరికైనా ఇంకా ఆఫ్టర్నూన్ పొద్దున్నుంచి నిల్చొని నిల్చొని టీచ్ చేస్తారు కదండి, ఇంకా ఆఫ్టర్నూన్ తినకుండా ఉండడం అంటే ఇబ్బందే కదా. సో ఇంకా నేను రేపు బాక్స్ పెట్టనా అంటే పెట్టు, పెట్టకపోతే ఎలాగా, నా వల్ల అవ్వట్లేదు అని అన్నారు. సో అందుకని చెప్పి ఇక నేనైతే పొద్దున్న లేచి బాక్స్ అయితే పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళని కూడా చూసుకోవాలి కదండి, తప్పదు. అలాగనేసి అయితే నేను ఇంకా బాక్స్ అయితే పెట్టాను అనమాట పొద్దున్న లేచి. సో అందుకని చెప్పి ఇంకా నైట్ నిద్ర లేకపోయినా సరే ఇంక మా హస్బెండ్ని దృష్టిలో పెట్టుకొని పొద్దున్ననే లేచి పెట్టాను. ఇంక మా మరిది గారికి పెట్టినా అంటే నాకు వద్దు వదినా అని అన్నారనమాట బాక్సు. ఇంకా ఎందుకు వద్దన్నారంటే మేబీ బయటికి వెళ్ళి ఏమన్నా తింటాననేసి ఏమన్నా వద్దన్నారేమో అందుకనేసి. ఇదిగోండి ఇలాగైతే పాలు పోసుకోవాలి, కానీ నేను వాటర్ పోయకోకుండా డైరెక్ట్ పాలు పోసి ఉండాల్సింది. ఏమోనండి ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి మైండ్ పనిచేయదు కదా, ఒక్కొక్కసారి ఉన్నట్టు ఒక్కొక్కసారి ఉండదు కదా. ఇంకా అలాగ జరిగిపోయిందనమాట. ఎప్పుడు బాగా కుదరాలంటే కుదరదండి, ఒక్కొక్కసారి ఇలాగ మిస్టేక్స్ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ టిఫిన్ సెషన్కి వస్తే మీ అందరికీ డౌట్ రావచ్చు, ఎప్పుడు చూడు ఉప్మానేనా అని. లేదండి, ఇప్పుడు ఈరోజు కనుక పప్పు వేసాను అనుకోండి, త్రీ డేస్ అయితే వాడతాను ఇడ్లీ పిండి. త్రీ డేస్ తర్వాత ఫోర్త్ డే ఉప్మా వేస్తాను అనమాట. అయితే మొన్న తెల్ల రవ్వ ఉప్మా అయితే వేసాను కదండి, ఈరోజు అయితే ఎర్ర రవ్వ ఉప్మా అయితే వేస్తున్నాను. అదే ఎర్ర రవ్వ ఉప్మాతో ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. వేస్తున్నాను ఇటు పక్క అంటారు, మేమైతే చేస్తున్నాం అంటాం అనమాట. ఇంక ఇక్కడ ఉండి ఉండి అలవాటు అయిపోయి అలాగ అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకా క్యారెట్ కూడా ఉంటే క్యారెట్ తురిమేసేసి చేసేసుకున్నాను. అంతేనండి, ఇడ్లీ పిండి అయినా అంతే, దోశ పిండి అయినా అంతే. ఒక గ్లాస్ మినపప్పు ఒక గ్లాస్ మినపప్పుకి అయితే నేను మూడు గ్లాసులు రవ్వ తీసుకుంటాను అనమాట. ఇంకా మాకు అదే త్రీ డేస్ అయితే వచ్చుద్ది. లేదా పొట్టు మినపప్పు అనుకోండి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి నేనైతే త్రీ గ్లాసెస్ తీసుకుంటానండి, అది కూడా మినపప్పు. సో అదైనా సరే మాకు త్రీ డేస్ వచ్చుద్ది, కొద్దిగా మిగులుద్ది. అప్పుడు ఏం చేస్తానంటే ఇంకొద్దిగా హాఫ్ గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ మినపప్పు నానబెట్టేసుకొని నైట్ టైము పొద్దున్న వచ్చి ఆ పిండి వేసేసుకొని ఆ పిండిలో మిగిలిన ఇడ్లీ పిండిని యాడ్ చేసి నేనైతే గారెలాగా అయితే వేస్తానన్నమాట. అదైనా సరే రెండు రోజులు వచ్చుద్దండి మాకు. సో ఇంకా అలాగైతే చేస్తాను. ఇంకటి నుంచి అది కూడా షేర్ చేస్తానండి. ఈ మధ్య అయితే ఇంక పొద్దున్న టైంలో వ్లాగ్ తీయడం కుదరట్లేదు, అట్లా కూడా మొన్న చేశాను గారెలు. సో అది కూడా నేను వీడియో తీయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇంకా అసలు స్కిప్ చేయనండి మీకోసం అయితే. రోజు టిఫిన్స్ అయితే ఎలా చేస్తానో తీస్తాను. ఈరోజు కూడా తీద్దాం అనుకున్నాను, ఏం లేదండి ప్రాబ్లం.
ఈరోజు పొద్దున్న అదే రేపు పొద్దున్న వ్లాగ్ తీయాలి అనుకుంటే ఈరోజు ఈవినింగే కిచెన్ టాప్ మొత్తం రెడీ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఎలా పడితే అలా ఉంటే ఏం బాగుంటుందండి చెప్పండి. ఇంకోటి ఏంటంటే కిచెన్ టాప్ మీద సామాన్లు అన్నీ ఉంటాయి కదా, సో ఇంకా అదన్నీ సదిరి మళ్ళీ వచ్చి ట్రైపాడ్ అవన్నీ తీసుకెళ్ళి సెట్ చేసుకొని అయ్యేపాటికి టైం అయిపోతుంది అన్న తొందరలో ఇంకా నేనైతే వ్లాగ్స్ అయితే షూట్ చేయట్లేదు అనమాట. ఇంకొంచెం చూడండి, నేనైతే ఉప్మాకి ఫస్ట్ ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ క్యారెట్ తురుముకుంటానండి. ఒకటి ఉంటే ఒకటి, పెద్దదైతే హాఫ్ క్యారెట్ తురుముకుంటాను. ఎందుకంటే క్యారెట్ అనేది స్వీట్గా ఉంటుంది కదండి, అందుకని చెప్పి అనమాట. ఇంకా నెక్స్ట్ కల్లుప్పు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇంకా ఇలాగైతే మూత పెట్టేసాను అనమాట. ఎర్ర రవ్వ అయితే ఒక గ్లాస్, ఎర్ర రవ్వకైనా తెల్ల రవ్వకైనా రెండింటికి సరే నేనైతే ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ అయితే వాడతాను అనమాట. అప్పుడే కదండి బాగా ఉడుకుతుంది, అందుకని చెప్పి. సో ఇదిగోండి, ఇప్పుడు ఈ త్రీ డేస్ ఇడ్లీ వేసాను అనుకోండి, ఆ ఫోర్త్ డే తెల్ల రవ్వ ఉప్మా వేస్తాను అనమాట. నెక్స్ట్ త్రీ డేస్ దోశ వేస్తాను కదా, ఆ త్రీ డేస్ అయిన తర్వాత ఎర్ర రవ్వ ఉప్మా అయితే వేస్తాను. అలాగా చేస్తాను అనమాట ఉప్మాలు. సో ఇక సేమియా ఉప్మా కూడా చేసుకోవచ్చండి, ఇక్కడ తినరు కానీ ఒకసారి అయితే ట్రై చేశాను మా పాప కోసం అని చెప్పి. అప్పుడైతే ఇంకా ఎప్పుడో ఒకసారి అంటే తింటారనమాట, ఓకే తప్పదు కదా అన్నట్టు. ఇంకా సేమియా ఉప్మా వేసుకోవచ్చు, పొంగల్ చట్నీ కూడా చేసుకోవచ్చు. సో ఇటు సైడు పొంగల్ అనేది తినరు కదండి, మా సైడ్ అయితే మేము పొంగల్ చట్నీ, పొంగల్ సాంబారు అలా చేసుకుంటాం అనమాట. ఇటు సైడ్ ఇంకా తినేది మైసూర్ బజ్జీ, గారి, ఇడ్లీ, దోశ. ఇంకా మన రాయలసీమ సైడ్ అయితే అలా కాదు కదండి, ఇడ్లీ వడ, ఇంకా దోశ వడ అలా తింటాము. ఇలా ఇక్కడ అలా కాదనమాట. ఇంకా నాకు ఉప్మా అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంక ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి తీసేస్తానండి. ఎందుకంటే రవ్వ కూడా బాగా దమ్, అదే రైస్ లాగా దమ్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంక అందులో మందపాటి బాండియే తీసుకుంటాను అనమాట. నాకు ఇవి ప్యాన్లు ఉన్నాయి కదా, మందంగా ఉంటాయి, అందుకే వీటిని అయితే మార్చబుద్ధి కావట్లేదు. నిజంగా ఇవి చూడటానికి బాగాలేదు కానీ వండటానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ఇచ్చేసేసి మళ్ళీ ఇలాంటివే తీసుకుందామంటే రావట్లేదండి, అందుకే ఇంకా చూస్తున్నాను ఎవరన్నా వస్తే ఇంక ఇవి ఇచ్చేసేసి ఇంకా కొత్తవి తీసుకుందామని చూస్తున్నాను. ఎవరన్నా అంటే మీకు తెలియనిది ఏమన్నా, తెలియని వాళ్ళకైతే చెప్తాను చూడండి. మన విలేజెస్లో అయితే పాత సామాను తీసుకొని కొత్త సామాను ఇచ్చే బండ్లు అయితే వస్తాయండి, వాళ్ళ దగ్గర తీసుకుందామని చూస్తున్నాను అనమాట. ఇదిగోండి సిమ్లో అయితే పెట్టేశాను ఉప్మా. ఇంక వాటర్ మొత్తం ఇంకిపోవాలి కదా, నాకైతే ఇంక తడి తడిగా ఉంటే నచ్చదు. ఇంకా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఇంకా నాకు మా అమ్మాయికి అయితే ఇలా ఉప్మా చేసుకున్నా సరే చట్నీ ఉండాలి, మా ప్రాబ్లం అదే అనమాట. ఇంకా ఏదో ఒక రకంగా ఇప్పుడు మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటున్నాంలేండి ఉత్తి ఉప్మా తినేసేయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఆ రోజు వద్దన్నారు ఉప్మా, కానీ ఇంకా మా హస్బెండ్కి మా మరిది గారికి అయితే పెట్టేశాను అనమాట. బీరకాయ కర్రీ వేసి ఇలా పెట్టేశాను. యాక్చువల్గా మళ్ళీ ఒకసారి అయితే పెడతాను రెసిపీ బీరకాయ కర్రీ పర్ఫెక్ట్గా. పాలు పోసి వండితే ఎంత బాగా వస్తుందండి. ఇది కొద్దిగా బాగాలేదన్నమాట. ఎందుకు ఇలా అండ్ ఇంకోటి ఏంటంటే ఎందుకు బాగా కుదరలేదంటే బీరకాయల్లో కూడా చేదు బీరకాయలు ఉంటాయంటండి, నేను చూసుకోలేదు. చా అంటే కేజీ బీరకాయలు అయితే కట్ చేశాను కదా, అందువల్ల అన్నీ చెక్ చేశాను, ఏదో ఒకటి రెండు మిస్ అయిపోతాయి కదండి. అలాగే మిస్ అయిపోయిందో మరి దేంట్లో తేడా కొట్టిందో తెలియదు, కొద్దిగా చేదనిపించిందంట. మా మరిది గారు కూడా అన్నారు, కూర కొద్దిగా చేదనిపించలేదా వదిన అని అన్నారనమాట సాయంత్రం వచ్చిన తర్వాత. లేదుగా విక్రమ్ బాగానే ఉంది అని చెప్పాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఎలాగైతే నా మార్నింగ్ గడిచిపోయిందనమాట. ఓకేనండి, thank you for watching, bye అండి అందరికీ, సీ you again.